ఫ్రెనిక్ నర్వ్ ట్యూమర్తో బాధపడుతున్న వ్యక్తికి Guntur ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు అద్భుతమైన చికిత్సను అందించి పునర్జన్మను ఇచ్చారు. ఈ మేరకు జీజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ ఎస్ఎస్వి రమణ శనివారం ఆసుపత్రిలో మీడియాతో మాట్లాడారు. చికిత్సకు సంబంధించిన వివరాలు వెల్లడించారు. దాసరిపాలెంకి చెందిన మహమ్మద్ మెడభాగం ఎడమవైపు నొప్పితో బాధపడుతూ జీజీహెచ్లో చేరారని డాక్టర్ why Kiran Kumar వైద్య బృందం ఫ్రెనిక్ ట్యూమర్కి ఆపరేషన్ చేశారని తెలిపారు.
చక్కగా ఒక అద్భుతమైన సర్జరీ మీ స్కిల్ఫుల్ హ్యాండ్స్ తోటి మీరు ట్యూమర్ని కూడా ఒక హ్యూమర్ లాగా చెప్పి చక్కగా ఆ పేషెంట్ ముఖంలో చిరునవ్వులు చిందించగలిగారు. అదే మీ సర్జికల్ స్కిల్స్ నైపుణ్యం అని మాకు అర్థమవుతోంది. Thank you whole of the department of general surgery, especially the third and the second units surgeons who have done the surgery. Schwannoma from the phrenic nerve అంటే అది చాలా క్లిష్టతరమైన ఆపరేషను. ఎందుకంటే ఒక కరెంట్ కరెంటు పని వాళ్ళు పవర్ ఉండగా కరెంటు స్తంభం పైన పనిచేసినట్లే ఇది. అలాంటి ఒక ఏరియా అది చాలా కష్టం కష్ట క్లిష్టతరమైన ఏరియా. ఓ పక్కన కెరోటిడ్ ఆర్టరీ ఉంటుంది, ఓ పక్కన వ్యాగస్ నర్వులు, ఫ్రెనిక్ నర్వులు, మిగతా చాలా ఇంపార్టెంట్ స్ట్రక్చర్స్ ఉంటాయి. వేటిని టచ్ చేయకుండా, వేటిని ఇబ్బంది పెట్టకుండా పేషెంట్ మళ్ళీ ఆ ట్యూమర్ తీసేసి పేషెంట్ చక్కగా హ్యాపీగా ఇప్పుడు ఆ నొప్పి తగ్గిపోయి, వాపు తగ్గిపోయి మిగతా ఇబ్బందులు లేకుండా బయటపడటం అనేది ఒక స్కిల్ఫుల్ సర్జనే చేయగలరు. అలాంటి గొప్ప సర్జన్ డాక్టర్ కిరణ్ కుమార్ మన హాస్పిటల్ జీహెచ్లో ఉంటే మనకు అందరికి గర్వకారణం. అలాగే డాక్టర్ గోవింద నాయక్ థర్డ్ యూనిట్ చీఫ్గా ఉన్నారు. వారు ఇద్దరు కలిసి ఎంతో స్కిల్ఫుల్గా ఈ సర్జరీ చేయటము మనందరికీ కూడా ఒక గొప్ప గర్వకారణము. వీరందరినీ అభినందిస్తున్నాను, టీం అందరినీ కూడా. ముఖ్యంగా అనస్థీషియా డిపార్ట్మెంట్ కూడా దీంట్లో వీళ్ళు మంచిగా సహకరించి వాళ్ళు జనరల్ అనస్థీషియా ఇవ్వటం, ఎందుకంటే అనస్థీషియా ఇవ్వటం కూడా ఇక్కడ గొప్ప పనితనమేను. అలాంటి మొత్తం ఒక టీం వర్క్ చేసిన ఈ బృందాన్ని అందరికీ కూడా మరొకసారి నేను అభినందన తెలియజేస్తూ, ఇలాంటి సర్జరీస్ ఇంకా చేయాలని మనం చక్కగా మనం టీం వర్క్గా చేస్తూ ప్రతి డిపార్ట్మెంట్ని డెవలప్ చేసుకుంటూ వెళ్తూ గవర్నమెంట్ ఆశయాలకు ఆశలకు అనుగుణంగా మనం నడుచుకొని ఈ హాస్పిటల్కి వచ్చే పేద రోగులకు ఇంకా మంచిగా ఉపయోగపడదామని ఆశిస్తున్నాను. Thank you for giving me this opportunity.
పదమూడో తారీఖున గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే అతనికి మెడ లోపల ఎడమ వైపున ఒక చిన్న గడ్డ కణితి ఉందనేది ఒకటి ఓపీలో డాక్టర్లు మన ఎస్ త్రీ డాక్టర్లు గోవింద్ నాయక్ వీళ్ళందరూ చూసి దీన్ని ఒక ట్యూమర్గా, ఒక లింఫ్ నోడల్ మాస్గా గుర్తించి ఆపరేషన్ చేయాలి అని ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్లో ఇది వేగస్ నర్వ్ నుంచి వచ్చిన ట్యూమర్గా నిర్ధారణ జరిగింది. కొద్దిగా పక్కన మనం మెడలో చూసుకుంటే ఇక్కడ మనకి ఇంటర్నల్ జుగులర్ వెయిన్ ఉంటుంది, ఇటు పక్క common carotid artery, carotid bulb ఉంటుంది. ఇక్కడ చాలా క్లిష్టమైన base of the skull, skull base అంటారు. అంటే మెదడులోకి వెళ్ళే మెడకిను మెదడుకి ఉన్న కనెక్షన్ దగ్గర స్కల్ బేస్ అంటారు. ఆ స్కల్ బేస్ దగ్గర వచ్చిన ట్యూమర్గా ఇది మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది కెరోటిడ్ షీత్లో ఉన్న వేగస్ నర్వ్ అనే దానికి దాని నుంచి వచ్చిందనేది ఎంఆర్ఐ రిపోర్ట్ తెలియజేస్తూ ఉంది. ఎంఆర్ఐ రిపోర్ట్ని బేస్ చేసుకొని మనం సర్జరీ ప్లాన్ చేశారు గోవింద నాయక్ వాళ్ళు. సో వాళ్ళు నన్ను హెల్ప్ కూడా రావటం అడిగి అడిగితే మేమందరం కలిసి ఒక బృందంగా ఏర్పడి మత్తు డాక్టర్ గారి సహకారంతో పోలయ్య గారు వాళ్ళందరూ కూడా, మత్తు డాక్టర్లు ఎవరు ఇంకో వాళ్ళు మనకి ఇచ్చింది శ్యామ్ సుందర్ గారు ఉన్నారు.
పోలయ్య గారు, శ్యామ్ సుందర్.
వాళ్ళు అనస్థిషియా, జనరల్ అనస్థిషియాలో మనం ఓపెన్ చేయడం జరిగింది. కెరటిడ్ ట్రయాంగిల్లో ఉన్న కెరటిడ్ షీత్ని ఓపెన్ చేస్తే వేగస్ నర్వ్ మామూలుగానే ఉంది. కామన్ కెరటిడ్ ఆర్టరీ కానీ, కెరటిడ్ బల్బ్ కానీ, ఇంటర్నల్ కెరటిడ్ ఆర్టరీ అవి కూడా మంచిగా ఉన్నాయి. ఇంటర్నల్ జుగ్యులర్ వెయిన్ కూడా ఉంది. దాని కింద కొన్ని మజిల్స్ ఉంటాయి, స్కెలిన్ మజిల్స్ అనేవి. వాటి మీద ఉన్న ఫ్రెనిక్ నర్వ్ అనే ఆ ఫ్రెనిక్ నర్వ్ దగ్గర నుంచి ఒక పెద్ద ట్యూమర్ని మనం గుర్తించడం జరిగింది. ఇప్పుడు మీరు వీడియోలో చూడొచ్చు. ఇక్కడ చూస్తే ఇది ఫ్రెనిక్ నర్వ్ నుంచి వచ్చిన ట్యూమర్గా మనం తీసుకుంటే అది ఫ్రెనిక్ నర్వ్ అనేది చాలా అరుదుగా మనం చూస్తూ ఉంటాం. అది చాలా డిఫికల్ట్గా కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మెడ లోపల ఉన్న రక్తనాళాలు చాలా మేజర్ రక్తనాళాలు ఉంటాయి. అవి common carotid artery, internal, external carotid artery, internal jugular vein ఉంటాయి. వాటికి పోస్టీరియర్గా, వాటికి వెనక భాగంలో కండరాల మీద ఉండే నర్వుగా మనం ఫ్రెనిక్ నర్వ్ని తీసుకుంటాం. ఈ ఫ్రెనిక్ నర్వ్కి వచ్చే ట్యూమర్స్ కూడా చాలా అరుదుగా రికార్డ్ అయి ఉన్నాయి. లిటరేచర్లో కూడా ఫ్రెనిక్ నర్వ్ నుంచి వచ్చిన ట్యూమర్స్ చాలా తక్కువ ఉన్నాయి. ఫ్రెనిక్ నర్వ్ని ఐడెంటిఫై చేసి దాన్ని ట్యూమర్ని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఐడెంటిఫై చేసి దాన్ని ఓపెన్ చేసి ఫ్రోజన్ సెక్షన్ కూడా పంపించి ఫ్రోజన్ సెక్షన్లో అది క్యాన్సర్ కాదని నిర్ధారణ చేసుకొని ఆ ట్యూమర్ని ఎన్యూక్లియేషన్ చేయడం జరిగింది. ఒకవేళ ఫ్రెనిక్ నర్వ్ దెబ్బతి దెబ్బతినే అవకాశం కూడా ఉంటుంది. ఇది మ్యాలిగ్నెన్సీ అయితే మొత్తం తీసేస్తే డయాఫ్రమ్ అనే మజిల్ కూడా ప్యారలైజ్ అయ్యి ఊపిరి తీసుకునే కష్టం కూడా ఉంటుంది. ఇలాంటి క్లిష్టమైన ఆపరేషను చాలా అరుదుగా చూస్తూ ఉంటాం. అరుదైన జబ్బుగా కూడా మనం పరిగణించాల్సి వస్తూ ఉంటుంది.